అందరికీ నమస్కారం. తెలంగాణ ఉద్యమం ఉధృతంగా ఉన్న సమయంలో మార్మోగిన పేరు DSP Nalini. Telangana కోసం ఉద్యమించే నా అన్నా చెల్లెళ్లపై లాఠీ ఝలిపించలేనంటూ ఉన్నతాధికారులకు తేల్చి చెప్పారు. తన డిఎస్పీ కొలువునే వదిలేసుకున్నారు. 2012లో చోటు చేసుకున్న ఈ ఘటన యావత్ దేశం దృష్టిని ఆకర్షించింది, పాలకులను కదిలించింది. ఉన్నత ఉద్యోగాన్ని సైతం తృణప్రాయంగా వదిలివేసి ఉద్యమంలో భాగమయ్యారు నళిని. ఢిల్లీలో రెండుసార్లు దీక్షకు సైతం కూర్చున్నారు. అప్పటికే ఆమెకు ఇద్దరు పిల్లలు. తమ విద్యుక్త ధర్మంలో భాగంగా తన అన్నదమ్ములపైకి లాఠీలు లేపలేనని, తుపాకీని ఎక్కుపెట్టలేనంటూ ఎంతో కష్టపడి సంపాదించుకున్న తన ఉద్యోగాన్ని తృణప్రాయంగా వదిలివేసిన ఆమె ప్రస్తావన పుష్కరకాలం తరువాత ఇప్పుడు మరోసారి తెరపైకొచ్చింది. నళినికి రాష్ట్రం సిద్ధించాక కానీ గత ప్రభుత్వంలో కానీ ఎలాంటి గుర్తింపు దక్కలేదు. ఒక్క నళిని గారి విషయంలోనే కాదు, ఉద్యమకారులకి ఎవ్వరికీ కూడా గుర్తింపు అనేదే లేదు. అది కేసీఆర్ చేసినటువంటి డెడ్ మిస్టేక్స్లో ఒకటి. మిస్టేక్స్ అనే కంటే ద్రోహం అనొచ్చు. ఇక ఆమె గురించి ఎవరూ పట్టించుకోలేదు. అయితే ప్రభుత్వం మారగా ఇప్పుడైనా కూడా ఆమెకు సరైన గుర్తింపు దక్కాలని చాలామంది నెటిజన్లు సోషల్ మీడియాలో డిమాండ్ చేస్తూ ఉండడంతో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. ఆమెకు పోలీస్ శాఖలో అదే ఉద్యోగాన్ని ఇప్పుడు ఇవ్వడానికి ఇబ్బంది ఏంటని చెప్పి ఉన్నతాధికారులను అడిగి తెలుసుకున్నారు. నళినికి ఉద్యోగం చేయాలని ఆసక్తి ఉంటే వెంటనే విధుల్లోకి తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీలను ఆయన ఆదేశించటం విశేషం. పోలీసు శాఖలో మార్గదర్శకాలకు సంబంధించి అవరోధాలేమైనా ఉంటే అదే హోదాలో ఇతర శాఖలో ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి సూచించారు. నిజంగా ఇక్కడ తన మార్కును చూపించారు ఆయన. అయితే ఇప్పుడు తనకు ఉద్యోగం కావాలంటూ, తన త్యాగానికి గుర్తింపు కావాలంటూ ఎవరి వెంట పడే పరిస్థితుల్లో నళిని లేరని తెలుస్తోంది. కానీ పుష్కరకాలం తరువాత తనను తలుచుకోవడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ తన అభిమతాన్ని ఆమె సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. నళిని ఇప్పుడు పూర్తిగా భిన్నమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఆధ్యాత్మిక జీవన మార్గాన్ని ఎంచుకున్నారు. ప్రస్తుతం ఆమె ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తూ యజ్ఞ బ్రహ్మగా, వేద ప్రచారకురాలిగా, ఆర్ష కవయిత్రిగా తపోమయ జీవనం గడుపుతూ ఉన్నారు. పూర్తి సాత్వికంగా మారారు. ఉద్యమ సమయంలో ఆమెను డిసెంబర్ 4, 2011న సస్పెండ్ చేయడంతో మీడియాలో సంచలనంగా మారారు. దేశ ద్రోహంకు పాల్పడినట్లుగా నిందించటంతో తీవ్ర ఆవేదనకు గురయ్యారు. ఆ సమయంలో అప్పటి కేంద్ర మంత్రి సుష్మా స్వరాజ్ ఒక్కరే తనపై ఆ విధమైనటువంటి ముద్ర వేయడాన్ని ఖండించారని ఆమె గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఇక ఆమె డిఎస్పీ ఉద్యోగంపై రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేశారు.
ఢిల్లీలో దీక్ష, తెలంగాణ యాత్ర, పరకాల ఉప ఎన్నికల్లో పోటీ, బీజేపీ సభ్యత్వం తీసుకోవడం వంటివి అన్నీ కూడా ఉద్యమంలో భాగంగానే చేశారు. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత ఆమె ఎవ్వరిని కలవలేదు, ఏమీ అడగలేదు. కనీసం రాజీనామాను ఉపసంహరించుకుంటున్నట్లుగా కూడా ప్రభుత్వానికి వినతి పత్రం కూడా ఎన్నడూ ఇవ్వలేదు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఆమె ఏమయ్యారు? నళిని గురించి ఎవ్వరికీ తెలియదు, తెలుసుకునే ప్రయత్నము చేయలేదు. 2014లో ఉద్యమ పార్టీ నేతృత్వంలో ప్రభుత్వం కొలువుదీరిన తరువాత తెలంగాణ పేరుతో ఎందరో ఎన్నో సంపాదించుకున్నారు. తెలంగాణ ఉద్యమాన్ని బొందపెట్టాలని చూసిన వాళ్ళు ఎంతోమంది కూడా అధికారాన్ని, రాజభోగాలను అనుభవించారు. మరి నిజమైన ఉద్యమకారిణిగా పోరాడినటువంటి నళినికి న్యాయం ఎందుకు జరగలేదు? ఎవరు ఎందుకు పట్టించుకోలేదు? కానీ ఆమె తన వంతుగా ఎటువంటి ప్రయత్నం చేయలేదు. ఆ తరువాత త్యాగి నుండి యోగిని అయ్యి పతంజలి సంస్థ ద్వారా ఆయుర్వేదము, యోగాను ప్రచారం చేశారు. మధ్యలో ఆ తర్వాత కొంత ఆరోగ్య సమస్య కూడా వచ్చినట్టు తెలుస్తోంది. ఆ తర్వాత ఇప్పుడు తపస్వి అయి, నిత్యాగ్నిహోత్రిని అయి సనాతన ధర్మ మూలాధారమైనటువంటి వేదము, యజ్ఞమును ప్రచారం చేస్తున్నారు. ఇదే మార్గంలో ముందుకు వెళ్ళాలని భావిస్తూ ఉన్నారు. ఆమె మాటల్లో చెప్పాలంటే, ఆనాడు నాలో పొంగింది దేశభక్తి అయితే ఇప్పుడు నాలో దైవభక్తి నిండి ఉంది. ప్రస్తుతం నాలో క్షాత్రత్వం పోయి బ్రాహ్మణత్వం ప్రవేశించింది అంటూ తన గురించి నళిని చెప్పుకున్నారు. అయితే తనను ఇప్పుడు విధుల్లోకి తీసుకున్న ఉద్యోగానికి న్యాయం చేయలేనని ఆమె సోషల్ మీడియా ద్వారా తేల్చి చెప్పారు. 12 ఏళ్ల విరామం రావడం వల్ల సర్వీస్ రూల్స్ కూడా ఒప్పుకోవని ఆమె తెలిపారు. అనారోగ్య కారణాల వల్ల పోలీసు ఉద్యోగానికి అవసరమైన శారీరక సామర్థ్యం కూడా కోల్పోయానని స్పష్టంగా వెల్లడించారు. ఇటువంటి నారీమణులను, మాతృస్వరూపులను, తత్వవేత్తలను, ధార్మిక చింతన కలిగినటువంటి భక్తులను ఎంతమందిని చూడగలం చెప్పండి? ఏది ఏమైనా కూడా తను అన్నీ కోల్పోయినట్లు భావించకుండా అన్నిటికంటే ఉత్కృష్టమైనటువంటి ఒక విషయం పట్ల అనురక్తి కలిగి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ 12 ఏళ్ల కాలంలో నేను కోల్పోయిందేమీ లేదు, అదంతా వ్యర్థమైనది, అర్థమైనది నా దగ్గరే ఉందని చెప్పి విశేషమైనటువంటి ఒక మెసేజ్ని అందరికీ ఇవ్వడం ద్వారా నళిని గారు ఎప్పటికీ కూడా తన మార్క్ని అలా క్రియేట్ చేయగలిగారు అనేది మాత్రం వాస్తవం. మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.